శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం సద్గురు అంతర్ముఖానంద జగద్గురు వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దుర్వ్యాధ్య అధికరణంలో 7వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో చెప్పుకున్నది మళ్ళీ నిన్నటి భాగంలో ఏంటంటే ఏ విధంగా చూసినా కూడా ఏ కారణం చేత అయినా సరే జీవుణ్ణి దుభ్యాయతనంగా గ్రహించకూడదని చెప్పారు. ఎందుకంటే జీవునికు పరమాత్మకు భేదం ఒకటి చెప్పబడింది. అందుకని పరమాత్మ సర్వం వ్యాప్తిగా ఉంటాడు, జీవుడు వ్యాపకత్వం లేదు కాబట్టి అని ఈ సూత్రంలో చెప్పుకుంటున్నాం. జ్ఞేయ జాతృ భాష భావాన్ని పురస్కరించని అంటే జీవుడైతే ఒక ముముక్షు అవుతాడు, అంటే తెలుసుకునేవాడు. జీవుడు ఎప్పుడు ఒక తెలుసుకునేవాడు. ఒక జ్ఞేయం అంటే తెలియదగినది దుభ్యాయతనం అని చెప్తున్నారు కాబట్టి తెలుసుకునేవాడే జీవుడు కాబట్టి తెలియబడేది పరమాత్మ అనేది కాబట్టి ఒక దుభ్యాయతనం అనేది దుభ్యాధ్యతనం అనేది జీవుడు కాదని చెప్తున్నారు. మళ్ళీ దాని గురించే వివరణంగా ఇద్దరులో ఒకరిని చూసి చాలా తెలివైనవాడు అంటే రెండో వాడు కొంచెం తెలివి తక్కువడనే కదా అర్థం. అట్లా ఒక పరిశేష న్యాయంగా చాలా చెప్తాము, ఇది కూడా అంతే అని చెప్తున్నారు. మళ్ళీ ఇంకా నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నామంటే ఇంకా ఏ కారణం చేత దుభ్యాయతనంగా గ్రహించకూడదు ప్రాణం ఉన్న జీవుల్ని అని అంటున్నారో అని దాని గురించి వివరంగా ఇక్కడ ఒక పరమాత్మ అనేది ఒక ప్రకరణం అవటం వల్ల కూడా జీవుణ్ణి దుభ్యాధ్యతనం గ్రహించకూడదని చెప్తున్నారు. ఇది ఒక పరమాత్మను గురించి చెప్తున్న ప్రకరణం, అంతేగాని జీవుని గురించి కాదు. ఎందుచేతంటే పూజ్యుడా దేనిని తెలుసుకుంటే ఇదంతా తెలుస్తుందని ఒకదాన్ని తెలుసుకోవడం చేత అన్నీ తెలియాలని కోరబడింది కాబట్టి ఒక సర్వాత్మనే పరమాత్మను తెలుసుకుంటే ఇదంతా తెలుస్తుంది కానీ కేవలం జీవుని తెలుసుకుంటే తెలియదు కదా అని నిన్నటి భాగంలో చెప్పుకున్నాం. ఇప్పుడు 7వ భాగంగా చదువుకుంటున్నాం. కుతశ్చేతి మరి ఏ కారణం చేత కూడా జీవుణ్ణి దుర్బాధ్యతనంగా గ్రహించకూడదు క్వశ్చన్ మాట. స్థితీతి స్థిత్య ధనాభ్యాంచ పరమేశ్వరుడు ఉదాసీనుగా ఉన్నట్లు జీవుడు కర్మఫలం అనుభవిస్తున్నట్లు చెప్పడం వల్ల కూడా జీవుణ్ణి గ్రహించకూడదని సూత్రార్థం. దుబ్వాధ్యాయతనమితి అంటే దుబ్వాధ్యాయతనాన్ని గూర్చి చెప్పడం ప్రారంభించి ద్వా సుపర్ణ సయా సయుజా సఖాయ అనే వాక్యంలో స్థితి అధనము నిర్దేశించబడుతున్నాయి. తయోరస్య పిప్పలం స్వాదత్తి అని కర్మఫలభోగం, అన్య శూన్యోన్యభిచాకశీతి అని ఉదాసీనుడుగా ఉండటము చెప్పబడుతున్నాయి. అక్కడ చెప్పిన ఈ స్థిత్యధనాలను బట్టి ఈశ్వర క్షేత్రజ్ఞులు గ్రహింపబడుతున్నారు. దుబ్బు వాద్యతనం ఈశ్వరుడిని వివక్షితుడైతేనే అప్పుడు ప్రకృతుడైన ఆ ఈశ్వరుణ్ణి క్షేత్రజ్ఞుని కంటే వేరుగా చెప్పడం కుదురుతుంది. అలా కాకపోతే దుబ్బువాద్యతనం ఈశ్వరుడిని చెప్పకపోతే ఈ వాక్యంలో హఠాత్తుగా అప్రకృతుడైన ఈశ్వరుడిని చెప్పినట్లవుతుంది అని అసందర్భంగా ఉంటుంది. ఇక్కడ వివరణ: ప్రారంభంలో చెప్పిన దుబ్వాధ్యాయతనం పరమేశ్వరుడే కాబట్టి ఆ పరమేశ్వరుని గూర్చే ద్యాసుపర్ణ ఇత్యాది వాక్యంలో చెప్పడం యుక్తంగా ఉంటుంది. అలా కాకుండా యస్మిన్ ధ్యైచ్చ ఇత్యాది వాక్యంలో చెప్పబడింది జీవుడే అయితే ఇక్కడ అకస్మాత్తుగా పరమేశ్వరుని చెప్పడం అప్రస్తుత ప్రసంగం అవుతుందని భావం. అయితే యస్మిన్ ద్యోహ ఇత్యాది వాక్యంలో జీవుణ్ణి చెప్పకుండా ఇక్కడ జీవుణ్ణి గూర్చి హఠాత్తుగా చెప్పడం మాత్రం అప్రస్తుత ప్రసంగం కాదా అని ఆశంకిస్తున్నాడు. నన్వితి నీకు కూడా ప్రకృతుడైన పరమేశ్వరుని గూర్చి ఈ వాక్యం చెబుతున్నదని చెప్పే నీ మతం అంగీకరిస్తే కూడా ఈశ్వరుని కంటే భిన్నునిగా ఇక్కడ జీవుని చెప్పడం ఆకస్మికమే అవుతుంది కదా. కాదు, ఎందువలనగా జీవుడు వివక్షితుడు అంటే చెప్ప నిశ్చయించబడిన వాడు కాదు. బుద్ధి మొదలైన ఉపాధుల సంబంధంతో ప్రతి శరీరంలోనూ ఉన్న క్షేత్రజ్ఞుడు కర్తగాను భోక్తగాను అందరికీ తెలిసినవాడే. ఆ క్షేత్రజ్ఞుని గూర్చి చెప్పడంలో శృతికి తాత్పర్యం లేదు. ఈశ్వరుడైతే లోక ప్రసిద్ధుడు కాడు, లోకం వల్ల తెలియదు. అందుచేత అతనిని గూర్చి చెప్పాలని శృతికి తాత్పర్యం ఉంటుంది. అలాంటి ఈశ్వరుని గూర్చి హఠాత్తుగా చెప్పడం యుక్తం కాదు. ప్రకృతుడైన ఈశ్వరుని గూర్చి చెప్పే సందర్భంలో ఆ ఈశ్వరుడు శుద్ధ చైతన్య రూపుడు, సాక్షిమాత్రుడని చెప్పడం కోసం ప్రసంగ వశం చేత జీవుని గూర్చి చెప్పడం అయుక్తం కాదు అని భావం అని చెప్పారు. దీని గురించి వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ జీవుణ్ణి దుభ్యాయతనంగా గ్రహించకూడదని ఎందుకు చెప్తున్నారంటే, పరమేశ్వరుడు ఉదాసీనుగా ఉన్నట్లు జీవుడే కర్మఫలం అనుభవిస్తున్నట్టు చెప్పడం కూడా వల్ల కూడా జీవుని గ్రహించకూడదని ఇక్కడ సూత్రార్థంగా చెప్తున్నారు. దుర్వాద్యతనం అంటే కూర్చి చెప్పడం ఒక ప్రారంభించి స్థితి అదనము ఒక స్థితి, ఈ వాక్యంలో ఒక స్థితి గురించి చెప్తున్నారు. ఒక కర్మఫల భోగం అంటే అని కర్మఫల భోగం అన్నప్పుడు ఒక ఉదాసీనుడిగా ఉండటము చెప్పబడుతుంది కదా. ఒక కర్మఫల భోగం అనేది జీవుడు అనుభవిస్తాడు, ఉదాసీనుడిగా ఉండటం అని గురించి చెప్తున్నప్పుడు అక్కడ చెప్పినవి రెండు రకాలు, ఒక స్థితి గాని అతనాలు అని చెప్పారు కాబట్టి అక్కడ ఒక ఈశ్వరుడు క్షేత్రజ్ఞులు అని రెండుగా గ్రహించబడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఈశ్వరుడని ఒక అప్పుడు ఒక వివక్షంగా చెప్పినట్టయితే ఒక ప్రకృతంగా ఆ ఈశ్వరుని ఏ క్షేత్రజ్ఞుని కంటే ఒక వేరుగా చెప్పడం కుదురుతుంది. ఎందుకంటే ఈశ్వరుడని చెప్పకపోతే అక్కడ హఠాత్తుగా ఒక ఈశ్వరుని అక్కడ క్షేత్రజ్ఞుని కంటే వేరుగా ఈశ్వరుని చెప్పినట్లయిపోతుంది కాబట్టి ఇది అలా చెప్తే అసందర్భంగా ఉంటుంది కాబట్టి అని చెప్తున్నారు. ఇంకా వివరంగా ఒక ప్రారంభంలో దుబ్బువాద్యతనం పరమేశ్వరుడే అని చెప్పారు. అట్లా ఈ వాక్యంలో చెప్పడం ఒక ఎందుకు చెప్పారంటే ఒక యుక్తం కోసం, అంటే ఒక్కొక్కటి జీవుడు అని అట్లా జీవుడే అయితే అకస్మాత్తుగా పరమేశ్వరుని చెప్పటం అప్రస్తుత ప్రసంగం అవుతుందని అట్లా ఆ భావంతో చెప్పారు. ఇట్లా చెప్పటం వల్ల జీవుని చెప్పకుండా ఇక్కడ జీవుని గురించి హఠాత్తుగా చెప్పటం మాత్రం ఒక అప్రస్తుత ప్రసంగం కాదా అని అలా శంకిస్తున్నారు. దీని గురించి ఇక్కడ ఏం చెప్తున్నారంటే వీళ్ళు, నీకు కూడా ఒక పరమేశ్వరుని గురించి ఒక వాక్యం చెప్తుంది, నీ మతం అంగీకరిస్తే కూడా ఈశ్వరుని కంటే ఒక భిన్నునిగా ఇక్కడ జీవుని చెప్పడం అకస్మితమే అవుతుంది కదా. ఎందువల్లంటే జీవుడు వివక్షితుడు, అంటే ఒక చెప్పటానికి నిశ్చయించిన వాడు కాదు కదా. బుద్ధి మొదలైన ఉపాధులు సంబంధంతో ఒక బుద్ధి అని అన్ని ఒక ఉపాధులనే సంబంధంతో శరీరంలో ఉన్న క్షేత్రజ్ఞుడు ఒక కర్తగా ఒక భోక్తగా అందరికీ తెలిసిన వాడే కదా. మనకి ఈ బుద్ధి అన్ని కూడా మనకి ఎన్ని శరీరానికి కాదు జీవుడికే కదా. ఆ క్షేత్రజ్ఞుడికి అతను అలా కర్తగాను భోక్తగాను అందరికీ తెలిసిన వాడే కదా. అందుకని ఆ క్షేత్రజ్ఞుణ్ణి గూర్చి చెప్పడంలో శృతికి ఏమి తాత్పర్యం లేదు, అంటే చెప్పటంలో ఉద్దేశం మంచి ఉద్దేశమే అని చెప్తున్నారు. ఈశ్వరుడైతే ఒక లోక ప్రసిద్ధుడు కాదు, అంటే లోకం వల్ల తెలియబడాడు అతను ఈశ్వరుడు. అందుచేత అతని గూర్చి చెప్పాలని శృతికి ఒక ఒక తాత్పర్యం, అంటే ఒక చెప్పాలని ఉద్దేశం. అలాంటి ఈశ్వరుని గురించి హఠాత్తుగా చెప్పడం ఒక యుక్తం కాదు కాబట్టి ఇట్లా ఒక ప్రకృతుడైన ఈశ్వరుని గురించి చెప్పే సందర్భంలో ఆ ఈశ్వరుడు శుద్ధ చైతన్య రూపుడని, ఒక సాక్షిగా ఉంటాడని ఇలా చెప్పటం కోసం ఒక ప్రసంగ వశం చేత జీవుని గూర్చి చెప్పటం అయుక్తం కాదని భావం అని చెప్పారు ఇక్కడ. ఇంకా దాని గురించి ఇంకా ముందుకు వెళ్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వ శ్రీకృష్ణార్పణమస్తు. దుబ్ వాద్య అధికరణంలో 7వ భాగంగా చెప్పుకున్నాం.